అందరికీ నమస్కారం అండి. Sundara Cooking ఛానల్కు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం. ఈరోజు రథసప్తమి. ఈ రోజు నుండి సూర్యుని ప్రతాపం తీక్షణంగా ఉంటుంది కాబట్టి మనందరికీ సమపాలలో ఆ సూర్యకాంతిని ప్రసాదించమని ప్రార్థన చేసుకుంటూ క్షీరాన్నం చేసి నైవేద్యంగా పెట్టి మనందరం భుజిస్తామండి. అయితే సూర్యుడికి గోధుమలు ఇష్టము కాబట్టి నవధాన్యాలే ఉన్నాయండి. అవి అందులో గోధుమలు అధికంగా ఉన్నాయి. అవి వేసి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి ఒత్తి వేసి ఆ ప్రమిదని వెలిగించానండి. మనం సంక్రాంతికి ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసాం కదండి. అవి ఎండబెట్టిన పిడకలతో ఒక ప్లేటుకి పసుపు రాసి ప్లేటు కింద ఇసుక వేసి పొయ్యిలాగా ఎత్తుగా పిడకలను పేర్చి కర్పూరంతో వెలిగించాను. ఒక ఇత్తడి గిన్నెకి పసుపు రాసి బొట్టు పెట్టి ఆవు పాలను మాత్రమే వెయ్యాలండి. దొరకని పక్షంలో వేరే పాలు కూడా వేసుకోవచ్చు. ఆవు పాలు బాగా మరిగి పొంగినవండి. ఆ క్లిప్ మిస్ అయ్యింది. అయితే బియ్యము కొద్దిగా పెసరపప్పు శనగపప్పు నానబెట్టినవి 3 సార్లు అలా వెయ్యాలండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెయ్యాలి అంటారు. వేసేసిన తర్వాత ఆ మిగిలిన బియ్యం అంతా వేసేసి బాగా మెత్తగా ఉడికాక కొంచెం ఆవు నెయ్యి బెల్లము వేసానండి. చెరుకు గడతో మాత్రమే తిప్పాలి అంటారండి, వేరే గరిటెలు పెట్టకూడదు. అలాగే దేవుడికి నైవేద్యంగా కొబ్బరికాయ, అటుకులు, పటికి బెల్లం, అలాగే చెరుకు ముక్కలు, పానకం, పంచామృతం, దేవుడికి ఇష్టమైన రేగుపళ్ళు. అంటే మనం ఈ చలికాలంలో రేగుపళ్ళు కంపల్సరీ తినాలండి. అందుకే దేవుడికి ఇష్టమని చెప్తారు. ఎందుకంటే దేవుడి నెపంతో మనం తింటాం కాబట్టి. కొబ్బరికాయ నైవేద్యం పెట్టాను. అద్దం తప్పనిసరిగా పెట్టాలంటారండి. అద్దంలో సూర్యుడిని చూడాలి అంటారు. ఈ క్షీరాన్నం ఉడికిన తర్వాత చిక్కుడాకులు మాత్రమే 7 కానీ 9 కానీ ప్లేట్లో పెట్టి వేడి పరమాన్నం వెయ్యాలి. ఎందుకంటే పచ్చని ఆకులో ఈ వేడి వేడి పరమాన్నం వేసుకుని తింటే ఆ క్లోరోఫిల్ మన కడుపులోకి వెళ్ళటం మంచిది అంటారండి. ఇలా ఆకుల్లో క్షీరాన్నము పెట్టి రేగుపండు చెరుకు ముక్కలు పెట్టి నైవేద్యంగా పెట్టి అందరం ప్రసాదంగా ఇచ్చానండి. ఇది మా రథసప్తమి ఇంట్లో పూజ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.